ముఖ కండరాలకు సంబంధించిన పక్షవాతం కూడా వస్తాడట. తీవ్రమైన సందర్భాల్లో మీరు దాదాపు మొత్తం పక్షవాతాన్ని కూడా అనుభవించే అవకాశం ఉంది. ఛాతీ కండరాల బలహీనత, ఇది శ్వాస తీసుకోవడం కష్టతరం చేస్తుంది. ఇది GBS ఉన్న ప్రతి ముగ్గురిలో ఒక్కరినైతే ఖచ్చితంగా ప్రభావితం చేస్తాడట. మాట్లాడడం మరియు మింగడం కూడా చాలా ఇబ్బందికి తలెత్తుతుంది. మీ కళ్ళను కదిలించడంలో ఇబ్బంది మరియు దృష్టి సమస్యలు వస్తాయి. GBS యొక్క లక్షణాలు గంటలు, రోజులు లేదా కొన్ని వారాల పాటు కూడా అభివృద్ధి చెందుతాయట. లక్షణాలు కనిపించిన తర్వాత మొదటి 2 వారాల్లోనే చాలామంది బలహీనత యొక్క అత్యంత తీవ్రమైన దశకు చేరుకుంటారు. మూడవ వారం నాటికి దాదాపు 90% మంది ప్రజలు బలహీనంగా అయిపోతారు. సో మీరు అకస్మాత్తుగా కండరాల బలహీనతను అనుభవిస్తే అది గంటలు లేదా రోజులలో అధ్వానంగా ఉంటే వెంటనే ఆరోగ్య సంరక్షణ ప్రదాతని అంటే డాక్టర్ని సంప్రదించాలి. వీలైనంత త్వరగా GBS చికిత్సను అయితే ప్రారంభించాలి. సో ఈ GBS syndrome అనేది, గులియన్ బర్రే సిండ్రోమ్ అనేది కనుక వస్తే జాగ్రత్తగా ఉండాలి.